అయితే మరి ఏం చేయాలి? కానీ ఇడుపుకైదు బొట్లు పెట్టు, జోగు పెడతాం, పట్టుకొని పో. ఇక్కడికి వెళ్ళి బావనింటికి వెళ్ళమని పిలుచుకుంటాం అన్నారు బావనోళ్ళు. లోకమాత ఎల్లమ్మ ఇడుపుకైదు బొట్లు పెట్టింది. ఇడుపుకైదు బొట్లు పెట్టి జోగు పట్టుకొని లోకమాత ఎల్లమ్మ వెళ్ళిపోతా ఉన్నాదమ్మా, వెళ్ళిపోతా ఉన్నాదమ్మా ఎల్లమ్మ. దేవి ఎల్లమ్మ చూడు ఎల్లమ్మరా,
దేవి ఎల్లమ్మ చూడు ఎల్లమ్మరా.
కులాల 18 జాతర జరిగింది. ఎల్లమ్మ ఇడుపుకి ఐదు బొట్లు జోగంట పెడతారు ఎల్లమ్మకు. దాగుండే తలమూలేదు రావరా. దాగుండే తలమూలేదు రావరా. అమ్మవారి
చిరంజీవి బాబాయ్.
మాది అయిపోయినాక నువ్వు
మా తల్లి ఒప్పుకుంటుంది, దండం పెడతా కాదు, మమ్మల్ని కొడదాన్ని.
అంటే జో వరం
నీకు అర్థం కాదు ఇక. ఇక చెప్పినా అర్థం కాదు. అంటే అందరికి దేవుడు, ఓలేం అందరికి దేవుడు.
నిన్న వచ్చినవా? నిన్న వచ్చినవా?
ఐదు పోతే ప్రసాదాన్ని కొట్టుకుంటా ఎందుకుంటే
అలా పెట్టాయా? ఎంతసేపు వస్తావు? ఇలా పెట్టు రాదు బరువు కాక. అట్లా పెట్టు.
అందరు పెడతాడా పెట్టలేడా మా అన్న? అందరు పెట్టే
తెమ్మను.
ఇది అయిపోయిందా మనది?
అందరు కంకణాలు కట్టిరా?
పెట్టాలాడా?
కొద్దిగా
అన్న ఊదు
ఉన్నదా ఉన్నదా అంటనా?
పెద్దనాడు కట్టినా లందగోల బొట్లు పెట్టిలా లంద ఊదిచ్చిలా. నా బిడ్డ పోచవ తోడన్నారా సంకల బిడ్డ సంకల మాయమైతా ఉన్నదమ్మా రారా, మాయమైతా ఉన్నదమ్మా రారా. సంకల బిడ్డ సంకల మాయ అరందో చుక్కాయారా. బిడ్డ భార్గవి పరిచయమడా, మేము అబద్ధం ఆడినందుకు మా సంకల బిడ్డ మాయమైంది. మీ తల్లి వచ్చింది, లందగోళం కాడ దొరికింది, మీ తల్లి మీద పుట్ట పెరిగింది. బిడ్డ ఇంతకు మా బిడ్డదంటే అగదుడు మీ బిడ్డ అరందో చుక్క అయిందో. అయ్యా మా బిడ్డకి ఏం తినదంటే ఏ పెళ్ళైనా పేరణమైనా మరి అరందో చుక్కకు మాత్రమే అత్యంతలేసి అరందో చుక్కను చూపిస్తారు. ఇంకా దీవెనల్లా పెట్టినాడు రామరా భార్గవి రాముడమ్మా రారా. మా తల్లి మీద పుట్ట పెరిగే పుట్ల తల్లి బయటికి ఎట్లా రావాలి? మా అమ్మ పార్వతమ్మని అడిగితే తెలుస్తుంది అని ఇక ఎండుకొండ వేదికైనా రారా. ఇక రాముడు వచ్చినాడు రామస్వామి వాళ్ళు. ఓ పార్వతి పార్వతి
ఓ ఓ ఉండబోతే ఎడివేనా నీ పొగడసాల కూడా.
అమ్మా, ఓ ఇంకా దాన్నే పట్టుకుంటావా?
ఓ ఉన్నా ఉన్నా అత్తాను అత్తానా అత్త అత్తానా.
ఇలాగ నీరాది.
ఆనాడు బాలపర్వతం ఏమనుకున్నదమ్మా? మరి కనుకనేమి మరి వచ్చాడు ఎవరు కావచ్చునా అని పార్వతమ్మ అతను అతను ఇంటి ముందు పోతానని గల్లున్న గల్లున్న మాయిరాలు కోయిలాలు గజ్జల సవారి మాయిరాలు కోయిలాలు గల్లున్న గల్లున్న గజ్జల సవారి గల్లున్న గల్లున్న మాయిరాలు కోయిలాలు గజ్జల సవారి మాయిరాలు కోయిలాలు.
పోయారే.
ఇటు ముందు కట్టాలి ఇటు ముందు కట్టాను మాయిరాలు కోయిలాలు. వచ్చనా మరి ఎవనురా?
అయ్యో నేను ఎవరు నీకు ఏర్పడతాడా?
అయ్యో నాకేమరక.
మైసమావరి పట్టం ఏంటి వాడు ఎల్లమ్మ కొడుకు, నా పేరు భార్గవి పరశురాముడు. మరడా మరడా నలుగురు తమ్ముడు మంచిగా ఉన్నారా? నీ పెళ్ళి అయితే మంచిగా ఉన్నదా? ఆ మనుడు బాగున్నావా? ఆ మనుడు మనుడు
మనోడా ఓ నీ నిమ్మల పాడాడు కాదు.
నిమ్మలమైందా?
మీ తాత
మా తాత
మీ తాతని ఎప్పుడు తలగలే. అవును అబ్బో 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 మనోడా రామయ్య, మనోడా మీరు రోమాలే రోగాలు మనోడు తగులుతాయి. మనోడా రామయ్య ఇట్లా నాలుగు తగులుతావా? ఏ అంబులెన్స్ ఫోన్ చేయాలి మనోడా.
ఏయ్!
ఎమర్జెన్సీ. కానీ మనోడు రామయ్య ఎందుకంట వచ్చినావు, ఏం పని కలిగినా?
అమ్మా
ఎందుకంట వచ్చినావు, వచ్చినాగా పనులైనా నాతోటి తెలుపుమా, వచ్చినాగా పనులైనా. రామయ్య
ఏయ్ పార్వతి, ఎందుకు రాలేదు? మా తల్లి ఎల్లవా లంద గోలవలు ఉన్నది. మా తల్లి ఎట్లా బయటికి రావాలి? నువ్వు అమ్మవాని నీ దగ్గరకు వచ్చిన.
అయ్యో మనోడా, నీ ఒక్కదాన్ని ఉన్నా అమ్మను, ఇంకో రెండు అమ్మలే నీకు.
అమ్మో
మంది అందరికి ఒకటి ఉంటుందా?
ఎన్నుంటాయో ఒక ఐదు పక్క.
మంది అందరికి ఒకటి ఉంటుందా అమ్మా? అట్ట కాదు మనోడా, నేను ఒక్కదాని అనుకున్నా మీ తాతకు పెళ్ళాన్ని, ఇంకోది లేదా సిల్లది నా రెండు అమ్మలు ఉన్నాయంటే అది గంగదేవి, 37 సంవత్సరాలు ఉండే గంగదేవి.
మరి కట్టానవా? అబ్బో ముసోడు బాగానే సాగించిండు.
ఓ తక్కువ పడతప్పుడు ఆగిండా మనోడా? ఓ తాడు అసలు ఆగిన అనుకున్నావా? ఈ కూడా దొరికి ఇప్పుడు కూడా ఆగుతలేవా తాడిదేం.
ముసలున్న వారం బాగానే ఉన్నది.
నేను ఇప్పుడు దురికేటట్టున్నాను. నేనే సాధన సాధన మెల్లి వెనక పడేస్తానా? నేను దురికేటట్టున్నానే.
కానీ అవును మనోడా రామయ్య, ఇంకా చిన్నమ్మ గంగదేవి ఉన్నది, గంగదేవికి ఎరక నాకే ఎరక మనోడా, ఏ నాకే ఎరక మనోడా.
నీకేం తెలియదా? సరే పర్వాలేదు. ఆ కళ్యాణం అదే కళ్యాణమేనా? ఓ ఆవుల అమ్మతు కళ్యాణమేనా? మేకల హేమతు ఆ గంగమ్మ గౌరమ్మ కళ్యాణమేనా? గౌరీ పార్వతి శోభనము.
కత్తి కావాలంటే కళ్యాణమేనా కమల
కళ్యాణమేనా?
లైవ్ అదే అప్లోడ్ చేస్తావా తర్వాత?
ఏయ్!
<laughs>